రైతు సోదరులకి నమస్కారం అండి. నా పేరు గజేంద్ర వెంకటేశ్వరరావు, Sri Sai Chemicals phirangipuram అండి. ఇది ఫీల్డ్ వచ్చేసరికి కొర్రపాడు గ్రామం అండి. పోతంశెట్టి శివరామకృష్ణ గారి పొలంలోకి వాళ్ళ ఫీల్డ్ చూడటానికి రావడం జరిగిందండి. ఇక్కడ ఫీల్డ్ వచ్చేసరికి అకీరా మీరు చూస్తున్నారు కదా, ఇది గత 5-6 సంవత్సరాల నుంచి రైతులు మన్నే పొన్ని ఉన్న విత్తనం అండి. ఇది ఇప్పటికీ కూడా ఈ విత్తనం ఇంకా చాలా బాగుంది. ఏ విధంగా అంటారంటే కింద నుంచి కూడా కాపు బాగా చిక్కదనంగా ఉండటం కానివ్వండి, ప్లస్ పైరు కూడా బాగా ఎదగటం కానివ్వండి, కాపు బాగా చిక్కదనం, ప్లస్ కాయ మీడియం సైజుగా ఉన్నా కూడా గుబ్బ మాత్రం చాలా బాగా తీయడానికి కూడా అన్ని విధాలా కూడా చాలా బాగుంటుంది గుబ్బ. ఇదిగోండి ఒక్కసారి లైవ్లో చూపిస్తున్నాను మీకు. ఇలా పట్టుకొని లాగానే ఎలా వస్తుందో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ప్లస్ గింజ శాతం చాలా ఎక్కువగా ఉండటం వల్ల బరువు కూడా చాలా బాగుంటుంది. ఈ వెరైటీ వచ్చేసరికి హైట్ కూడా మనకి 5 నుంచి 6 అడుగుల పైన కూడా బాగా పెరుగుతుందండి. ఇది ఎక్కడా కూడా వచ్చిన దానికల్లా కూడా జడకాపుగా బాగా కాపు చూస్తున్నాం కదా, జడకాపుగా చాలా బాగా రావటం జరుగుతుంది. ప్లస్ ఇంకా ఇప్పటికీ ఇతను రైతు 10 క్వింటాలు పత్తి తీశాడండి. ఇంకా 10 క్వింటాలు వచ్చి పైన వచ్చే విధంగానే ఉంది తప్పించి ఇప్పటికీ ఇవాళ డేటు 30వ తేదీ 11వ నెల 2024 అండి. అయినప్పటికీ కూడా ఎలా ఉందో చూడండి. గ్రీనిష్ కానివ్వండి, మనకి పత్తి తీసే విధానంలో పై కాయ కూడా ఎక్కడా కూడా పుచ్చు అనేది లేదండి. పై గుబ్బల్లో కూడా ఎక్కడా కూడా చూస్తున్నాం కదా, కాపు కానీ వీటిల్లో కానీ అన్ని విధాలా కూడా చాలా బాగుంది. ఇది ప్రతి ఒక్క రైతులు కూడా వేసుకోదగ్గ వెరైటీ. వేసుకోవటం వల్ల మంచి దిగుబడి ఉంటుంది. ఇంకా రాను రాను కూడా ఇంకా బాగా మెరుగుగా మనం పత్తి తీసుకోవడానికి చాలా బాగా అనువుగా ఉంటుందండి.